ఈరోజు ప్రెస్ ముందుకు రావడానికి కారణం ఏమంటే, మాకు గత 15 సంవత్సరముల నుంచి పుట్టపర్తి నియోజకవర్గంలో వడ్డర్లకు కేటాయిస్తామని దఫదఫాలుగా ప్రతి 5 సంవత్సరాలకు ఒక్కతూరి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, టీడీ జనార్దన్ గారు అందరినీ గత 4 సంవత్సరాల నుంచి మేము పుట్టపర్తి నియోజకవర్గంలో మా వడ్డర్ల సంఘం నాయకులందరము దళవాయి వెంకటనారాయణ కానీ, దళవాయి సిమెంట్ పోలన్న కానీ, అదేవిధంగా జరిపిటి కృష్ణమూర్తి అధ్యక్షుడు, సత్యసాయి జిల్లా అధ్యక్షుడు జరిపిటి కృష్ణమూర్తి గారు, నేను ఉపాధ్యక్షుని దండగల మారేప్ప గారు, అందరము మేము వడ్డర్లను మామూలుగా చైతన్యవంతులు చేయాలని, వడ్డర్లో మా రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశంతో మేము గత 4 సంవత్సరాల నుంచి ఈ తూరన్న మనకు వాళ్ళు మాట ఇచ్చినారు. ఆ మాట విధంగా మనము పుట్టపర్తిలో వడ్డర్లో శాసనసభకు పోతామనే ఉద్దేశంతో అందరము మేము కలిసికట్టుగా వడ్డర్లను అందరినీ ఐక్యం చేసుకుంటూ ప్రజల్లో 4 సంవత్సరాల నుండి తిరుగుతున్నాం. కమాండ్ జిల్లాలో వడ్డర్లు మేము రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల జనాభా ఉన్న వడ్డర్లము అందరము ఈ తూరి పుట్టపర్తి నియోజకవర్గం వడ్డర్లకే కేటాయిస్తారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు, టీడీ జనార్దన్ గారు. మాకు చాలా ఆశగా ఉన్నది. మేము బాగా చేస్తూ 1,04,00,000 రూపాయలు పెట్టి చీరలు ఇచ్చి, చీరలంతా మహిళలకు అందరికీ కులాలకు అతీతంగా అందరికీ పంచుకుంటూ తిరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మాకు మా కులద్రోహులు ఉన్నారు. ఆయన పేరు ఏమన్నంటే, నేనంటే మురళి, మురళి అంటే నేను, మీసాలంటే నేను అని మీసాలు పెట్టుకొని ఇదే దీంట్లోనే విజయవాడలోనే వారం నుంచి ఈశాగలే ఉన్నాడు. అయినా మేము నాయకులమంతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులమంతా ఇటుకు వచ్చినాము. పల్లి రఘునాథ్ రెడ్డి సింగూరకు ఇచ్చినారనే దాంతో మాకు వారం నుంచి ఏడే కాసుకొని అందరము మేము కాసుకొని ఈడ కూడి నీళ్ళు ఇడిచిపెట్టి మేము ఈడున్నాము. నువ్వు ఏడో ఉండి మీడియాలో ఉండవు మురళి, దయచేసి ఇప్పటికైనా నేనంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు నేను అంటాంటివి, అంతలక్క డబ్బాలు కొట్టుకుంటాంటివి. ఇంకా నువ్వు కానీ కొలకొంట అంజనప్ప కానీ దయచేసి ఈ రోజు లాస్ట్, ఇదే మీకు లాస్ట్ ఛాన్స్. ఇప్పుడన్నా అంతా నాయకులు వచ్చినారు, మేము మీ నాయకులని ఆ సగల డబ్బాలు కొట్టుకుంటారు. వీటికొచ్చి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మనకు న్యాయం జరిగేటట్టుగా మాట్లాడతావని ఆశిస్తూ, ఇంకొకటి, మీరు రోసము పాసమున్ని మగోళ్ళైతే వడ్డర్ల జీవితంలో మేలు చేయాల వడ్డర్లకు అనుకునేటట్టుగా ఉంటే, నామినేషన్ బోర్డులు దొంగ దొంగగా ఉండే నామినేషన్ బోర్డులు అయిపోతే వడ్డర్లకంతా దాచుకొని వడ్డర్ల ముందుకు రాకుండా దాచుకొని ఆడాడ మాట్లాడతావేమో, ఇంకా నీకు ఆ శాంతి లేదు నాయనా. దయచేసి పొద్దు వచ్చి చేస్తావని ఆశిస్తూ, ఇంకొకటి, రాకపోయిన పక్షంలో నువ్వు కానీ కొలకొండ అంజినప్ప కానీ కులద్రోహులైతారు, బాగా జాగ్రత్త. ఇప్పుట్లో వచ్చి మన నాయకులతో కలిసి మూక్కమూడిగా ఈరోజు అందరూ ఈరోజు మనకిన పుట్టపర్తి నియోజకవర్గంలో మనకు వడ్డర్లకు సీటు కేటాయించకపోతే మన సామాజిక వర్గానికి నలుగురు యాస్పిరెంట్లు ఉన్నారు. దేవళ్ళ మురళి, ఇప్పుడు నువ్వు దయచేసి వాళ్ళకి వచ్చి చెప్పి ఈ నలుగురు యాస్పిరెంట్లో ఎవరికో ఒకరికి చెప్పి వాళ్ళకి కానేగాలని గట్టిగా మాట్లాడతావని ఆశిస్తూ, రాకపోతే అనుకో నీకుండే మీసాలు పెట్టుకొని ఆడాడ మీడియాలో మాట్లాడుతుంటావేమో, ఇంక అవి తీసేస్తారు, జాగ్రత్త. ఇంక నీకు చెప్పము, చేసి చూపిస్తాము. ఇంకా ఈ రోజుకి అన్యాయం జరిగితే అంత ముక్కముడిగా తెలుగుదేశానికి అంతా రాజీనామా చేయాలని నిర్ణయం తీసుకున్నాం. నిన్న గుంటూరులో మీటింగ్ పెట్టి రాష్ట్ర నాయకులమంతా. ఈ రోజు రాకొచ్చి కనపడకపోతే నువ్వు పనికి దుర్ద ఆటలతో అనిపించుకుంటావు. ఇంకా దయచేసి వచ్చి ఈ రోజు వస్తావని ఆశిస్తూ ఈ.